పక్క రాష్ట్రం వాళ్ళు మనల్ని అవహేళన చేస్తా ఉన్నారు. మీ రాజధాని వైజాగ్, విజయవాడనా లేదా కర్నూలు అని చెప్పి. ఒక్కొక్కప్పుడు ఇటువంటి సందర్భంలో మనందరం కూడా సిగ్గుతో తల వంచుకోవాల్సిన విషయం. అనేక మంది ఎమ్మెల్యేలు, ఎంపీలు ఈరోజు ప్రజా పరిపాలన పక్కకు పెట్టి వారి యొక్క సొంత ఎజెండాని వారు ముందుకు తీసుకుపోతా ఉన్నారు. అధికారంలో రాకముందు ఒక మాట, అధికారంలో వచ్చిన తర్వాత ఒక విషయం వారు మాట్లాడుతూ ఉన్నారు. ఈరోజు నరేంద్ర మోడీ గారు సబ్కా సాత్ సబ్కా వికాస్ అనే ఉద్దేశంతో అందరినీ దృష్టిలో పెట్టుకుని మేము అధికారంలో ఉన్నా లేకున్నా అన్ని రాష్ట్రాలు కూడా సమానంగా చేతి అందిస్తూ అనేక కోట్ల రూపాయలు మేము పంపిస్తా ఉన్నాం. ఉదాహరణకి సర్పంచ్ సంబంధించిన నిధుల్ని నేరుగా సర్పంచ్కి డబ్బులు పంపిస్తే ఆయన తన గ్రామాన్ని అభివృద్ధి చేసుకుంటారని మేము డబ్బు పంపితే ఆ గ్రామాన్ని కూడా డైవర్ట్ చేసి తన యొక్క నవరత్నాలకి తిప్పుకున్నటువంటి సందర్భం. వేల కోట్లు పోలవరానికి ఇక్కడ ఇచ్చినా ఆ యొక్క నిధులను కూడా మళ్లించుకుని వేరే పథకాలకి తీసుకోబోతున్నాడు. ఈరోజు మన యొక్క రాష్ట్రాన్ని అప్పుల రాష్ట్రంగా తీర్చిదిద్దిన ఘనత జగన్మోహన్ రెడ్డిది కాదా అని నేను ప్రశ్నిస్తున్నాను. జగన్మోహన్ రెడ్డి, ఈరోజు నువ్వు బయట వచ్చి ఒక బహిరంగ సభ పెట్టాలంటే పరదాల చాటున ఈరోజు నువ్వు ఒక బహిరంగ సభ పెట్టుకుంటున్నావు. నిర్బంధంగా వాలంటీర్లు పిలిపించుకుని ఈరోజు నీ యొక్క ఈ కార్యక్రమాలు చేస్తా ఉన్నావు. అంతేకాదు, రేపు ఎన్నికల్లో ఓడిపోతామనే భయంతో ఏం చేస్తా ఉన్నావు అంటే అనేక ఓటర్లు తారుమారు చేస్తా ఉన్నావు. జగన్మోహన్ రెడ్డి గారు సీఎం కాకముందు అనేక వాగ్దానాలు చేసి అధికారంలో వచ్చారు. అప్పుడు అంటే ప్రజలు కూడా ఒకసారి అవకాశం ఇస్తే రాష్ట్ర అభివృద్ధి పథంలో నడుపుతారు అని చెప్పి విశ్వసించి వారికి ఓటు వేయడం జరిగింది, అధికారానికి ఇవ్వడం జరిగింది. అందులో ముఖ్యంగా మనందరూ తెలుసు, మద్యాన్ని నిషేధిస్తా అన్నాడు, ఇసుక మాఫియాని, ఇసుకని సరళీకృతం చేసి అందరికి అందుబాటులో ఉండే విధంగా చేస్తా అన్నాడు. తర్వాత రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో తీసుకువెళ్తారని చెప్పి అనేక వాగ్దానాలు చేసిన దాంట్లో ఈ మూడు. కానీ అవన్నీ పక్కన పెట్టి తన సొంత ఎజెండా అయినటువంటి నవరత్నాల మీద దృష్టి పెట్టడం కానీ వీటన్నింటి కూడా ఆయన మర్చిపోయినట్టున్నాడు. ఎన్నికల ముందు ప్రజలకు ముద్దులు పెట్టి మరీ అన్ని నేను చేసేస్తానని చెప్పి అన్నటువంటి వ్యక్తి ఈరోజు గుద్దులు కురిపిస్తున్నటువంటి సందర్భం మనం చూస్తా ఉన్నాం. మద్య నిషేధం కథ ఏమో కానీ ఈరోజు ఇంటింటికి మద్యం సరఫరా చేసేటటువంటి వ్యవస్థ నిర్మాణం చేసిన ఘనత మన జగన్మోహన్ రెడ్డి గారు.
ఆదోని అభివృద్ధికి నోచుకోలేదు. ఇక్కడున్న అధికార పార్టీ నాయకులు కానివ్వండి, ఎవరైనా ఆదోని మేము అభివృద్ధి చేశాం, చేసి చూపించామని చెప్తున్నారు. ఆదోని అభివృద్ధి చేసిందల్లా కూడా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు అని చెప్పి మేము భారతీయ జనతా పార్టీని గర్వంగా చెప్తున్నాం.